అందరికీ నమస్తే అండి. ఒకప్పుడు జర్నలిస్టు, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు, ప్లస్ పర్టికులర్గా ఒక కులాన్ని, కులవాదాన్ని భుజాన వేసుకొని మోస్తున్న నాయకుడు, ప్లస్ ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న కంటెంట్ క్రియేటర్. ఒకప్పుడు మాత్రమే జర్నలిస్ట్, ఇప్పుడు కాదు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. సో ఆయన్ను జర్నలిస్ట్ అని నేను అన్నాను. ఒకప్పుడు జర్నలిస్టే కావచ్చు, కానీ ఇప్పుడు ఆయన ఫక్తు రాజకీయ నాయకుడు, ఫక్తు కులాన్ని భుజాన వేసుకొని నడుస్తున్న ఒక రాజకీయ నాయకుడు. సో ఆయన్ను కాంగ్రెస్ పార్టీ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఎందుకంటే అతను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు కాబట్టి. దానికి సంబంధించి కొన్ని ప్రాథమిక ఆధారాలు అవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. నోటీసులు ఇచ్చారు, సమాధానం చెప్పమన్నారు, అతను నోటీసులకి వివరణ ఇవ్వలేదు కాబట్టి సస్పెండ్ చేసేశారు. సో ఇందులో కాంగ్రెస్ పార్టీ గట్స్ని మనం అప్రిషియేట్ చేయాలి. అలాగే Teenmar mallanna భవిష్యత్తు ప్రణాళికల్ని మనం ఈ వీడియోలో చెప్పుకోవాలి. యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ సస్పెన్షన్ వెనుక revanth reddy గారి గట్స్ అని నేను ఎందుకు అంటున్నానంటే, బహుశా తెలుగు రాష్ట్రాల్లో గట్స్ ఉన్న నాయకుడు ఆయన ఒక్కడే. అదే తెలుగుదేశం పార్టీలో ఇలా ఎవరైనా చేశారనుకోండి, నాంచుతారు, వాళ్ళ విషయంలో నిర్ణయం తీసుకోవడానికి నాంచుతారు. పార్టీకి విరుద్ధంగా పనిచేస్తున్న అధికార ప్రతినిధులు తెలుగుదేశం పార్టీలో చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయంలో నిర్ణయం తీసుకోవడానికి నాంచుతారు. ఏమో వాళ్ళు ఏం విమర్శ చేస్తారో, వాళ్ళు ఏం టార్గెట్ చేస్తారో, బయటికి వెళ్ళిపోయి మనకెక్కడ నిప్పు పెడతారో, పొగ పెడతారని వాళ్ళ విషయంలో నాంచుతారు. టీడీపీకి భయం తప్పు చేస్తున్న వాళ్ళని బయటకు పంపించడానికి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అంటారా, ఎంకరేజ్ చేస్తారు, మీరు అలాగే చేయండి, మీరు అలాగే చేయండి, మన పార్టీకి అదే కావాలనేటట్టు ఎంకరేజ్ చేస్తారు. తప్పు చేసే వాళ్ళని కూడా, తప్పుడు నాయకులను కూడా ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు తప్పుగా మాట్లాడినా ఎంకరేజ్ చేస్తారు, తప్పుడు పనులు చేసినా ఎంకరేజ్ చేస్తారు, చూపించకూడనివి చూపించినా ఎంకరేజ్ చేస్తారు, మాట్లాడకూడనివి మాట్లాడినా ఎంకరేజ్ చేస్తారు. అది వైసీపీ కల్చర్. సో ఇక టీఆర్ఎస్ అంటే వేరే పంద, వాళ్ళదంతా పనికి పడుకున్న సెంటిమెంట్ నిద్ర లేపడం, దాని పేరుతో రాజకీయం చేయడం అది. కానీ revanth reddy గారు మాత్రం నిజానికి Teenmar mallanna గతంతో పోలిస్తే ఇప్పుడు బలపడ్డాడు. ఆయన సాధారణ జర్నలిస్టు, ఆ తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్, దాంతో కంటెంట్ చెప్పడం, కేసీఆర్ గారికి వ్యతిరేకంగా పోరాడడం, గట్టిగా వాయిస్ వినిపించడం, తెలంగాణ రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకోవడం, కాంగ్రెస్ బీజేపీలో చేరడం, బయటకు రావడం, ఇవన్నీ జరిగాయి. మధ్యలో అరెస్ట్ అయ్యాడు, ఇవన్నీ జరిగాయి. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ తరపున ప్రచారం చేసి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్సీగా ఎన్నికయ్యి ఈ మధ్య ఆయన బీసీ వాదాన్ని బలంగా ఎత్తుకున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో మోర్ దాన్ 50% ఓటర్స్ బీసీలు ఉన్నారు కాబట్టి, బహుశా బీసీ వాదంతో తెలంగాణలో ఏ ఒక్క రాజకీయ పార్టీ లేదు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్లు, టీఆర్ఎస్ పార్టీ అంటే వెలమలు, బీజేపీ పార్టీ అంటే కార్పొరేట్ శక్తులు అని నమ్మించి బీసీలకు ఉన్న ఏకైక రాజకీయ పార్టీ ఏమీ లేదు, మనం ఆ దిశగా అడుగులు వేద్దామని చెప్పి అతను కొంతకాలంగా బీసీల్లో ఒక రకమైన రాజకీయ హెచ్చను రగిల్చే ప్రయత్నం చేస్తున్నాడు Teenmar mallanna గారు. ఆ ప్రయత్నంలో అతను ఉండగానే కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేశాడు, రెడ్డి సామాజిక వర్గం మీద విమర్శలు చేశాడు. కాంగ్రెస్ పార్టీ మీద అనే కంటే రెడ్డి సామాజిక వర్గం మీద విమర్శలు చేసి రెడ్లను ఎక్కువగా టార్గెట్ చేశాడు. దాంతో అతన్ని ఏ విధంగా బయటకు పంపించాలా అని కాంగ్రెస్ పార్టీలో చాలామంది చూస్తున్నారు. అదే సమయంలో అతను పార్టీకి విరుద్ధంగా ఈ మధ్య బీఎస్పీ అభ్యర్థికి ప్రచారం చేశాడు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. దాంతో అతను చట్టపరంగా దొరికాడు, పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి ఒక కారణం దొరికింది, దాంతో అతన్ని సస్పెండ్ చేసి పడేశారు. సో ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకోవడం వెనక revanth reddy గారు ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. ఒక ఉద్యమ నాయకుడిని, ఒక కులాల్ని భుజం మీద వేసుకున్న నాయకుడిని సెన్సిటివ్ ఇష్యూ అవుద్దేమో, ఒక సామాజిక వర్గం రివర్స్ అవుద్దేమో అనేది కూడా ఆలోచించకుండా పంపించేశారు బయటికి. సో ఇప్పుడు నిజానికి Teenmar mallanna కూడా దీనికోసమే వెయిట్ చేస్తున్నాడు. ఆయన కూడా మనం బయటకు వెళ్ళాకంటే వాళ్ళు బయటకు పంపిస్తేనే బెటరు, మనకు బయట సింపతి దొరుకుద్ది, బయట పొలిటికల్ మార్కెటింగ్ చేసుకోవచ్చు, ఆ పార్టీకి వ్యతిరేకంగా మనం గట్టిగా మాట్లాడవచ్చు, మన బీసీ వాదాన్ని గట్టిగా వినిపించవచ్చు అనే ఆలోచనలో ఆయన కూడా ఉన్నాడు. సో అందుకే ఆయన కూడా వెయిట్ చేసే క్షణం ఇది. నిజానికి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని అతను కోరుకుంటున్నాడు. సో సస్పెండ్ చేయడంతో అతనికి స్వేచ్ఛ వచ్చింది. అతను ఇప్పుడు ఏమైనా మాట్లాడచ్చు, ఇంకా గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడచ్చు, ఇంకా గట్టిగా పరిమితులు పరిధులు లేకుండా కులవాదాన్ని వినిపించవచ్చు, ఏదైనా చేయొచ్చు. సో అతను ఒక రాజకీయ పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు. అతని వెనక కొంతమంది పెద్ద వాళ్ళే ఉన్నారు, ఇతర పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు. సో అతనే ఒక ప్రత్యేకమైన రాజకీయ పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు. నిజానికి అతను ఎన్నికలకు ముందే పెట్టాల్సింది, కానీ ఎందుకో దానికి సంబంధించిన బ్యాక్ అండ్ వర్క్ అంతా చేసి కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసి వదిలేశాడు ఆయన. ఆయనను ఒక మాజీ ఎంపీలో ఒక ఇద్దరు, బీజేపీలో ఉన్న ఒక అగ్రనాయకుడు కలిపి పార్టీ పెడదాం అనుకున్నారు. ఆల్మోస్ట్ ఒక 70% వర్క్ చేసి వదిలేశారు. సో ఇప్పుడు మళ్ళీ అతనికి అవకాశం వచ్చింది. అతను కూడా ఈ మధ్య ఎక్కువగా జనంలో తిరగడం, బీసీ వాదాన్ని బలంగా వినిపించడంతో ఒక సెంటిమెంట్ని రగిల్చగలిగాడు. ఆ సెంటిమెంట్ ఆయుధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సెంటిమెంట్ లేదు, ఆల్రెడీ తెలంగాణ వచ్చేసింది కాబట్టి. అందుకు ఒక కొత్త సెంటిమెంట్ ఏంటంటే బీసీ సెంటిమెంట్. ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణ ప్రజలు సెంటిమెంట్ అండ్ ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న సెంటిమెంట్స్ వేరు, తెలంగాణలో ఉన్న సెంటిమెంట్స్ వేరు. సో వాళ్ళకంటే వీళ్ళు ఈ తెలంగాణ వాళ్ళు కాస్త ఎక్కువగా ఆపాదించుకుంటారనమాట. దాన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నంలో భాగంగా Teenmar mallanna ఈ అడుగులు వేశాడనమాట. మేబీ అతను రాజకీయ పార్టీ పెట్టడం అయితే దాదాపుగా ఖాయమే. చూద్దాం ఏం జరుగుతుంది. Thank you.